హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ అభిమానులకి ఒక సాడ్ న్యూస్ అని మనం చెప్పుకోవాలి. ఏంటి అంటే గత కొన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నేతల్ని పార్టీలోకి తీసుకురావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న నాయకత్వం ఏ చిన్న కష్టం వచ్చినా కానీ పార్టీ మారుతున్నారు కాబట్టి కొంతమంది నమ్మకస్తులైన నాయకత్వం పార్టీకి వాయిస్ కావాలి అని చెప్పేసి ఎవరైతే గతంలో వైఎస్ఆర్తో సన్నిహితంగా ఉన్న సీనియర్ కాంగ్రెస్ నేతల్ని పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి, వాళ్ళతో సంప్రదిస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు అయితే వచ్చినాయి. ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, అలాగే రఘువీరారెడ్డి కానీ, ఇంకా మరి కొంతమంది ఎవరైతే 2014 కన్నా ముందు కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్న నేతలందరినీ కూడా తన వైపు వైసీపీ పార్టీలోకి తీసుకొస్తే వాళ్ళు పార్టీకి ఒక వాయిస్ లాగా ఉంటారు, అలాగే నమ్మకత్వమైన నాయకత్వం ఉంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావించి వాళ్ళు సంప్రదించారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వచ్చినాయి. అయితే రీసెంట్గా ఈ యొక్క ఇష్యూ మీద ఏదైతే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు స్పందించడం జరిగింది. ఆయన ఇవాళ ఒక ఇష్యూ మీద ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా మీరు వైసీపీలో పార్టీలకు పోతారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, దీని మీద ఎంతవరకు నిజముంది అని చెప్పేసి ఆయన్ని కొంతమంది విలేకరులు అడగ్గా ఆయన ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, నేను ఎప్పుడో వాలంటరీ రిటైర్మెంట్ అయిపోయాను, నేను 2014 తర్వాత రాజకీయాలకు దూరంగా ఉండటం వల్ల నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, అలాగే చాలా ప్రశాంతంగా బతుకుతున్నాను, మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళి మళ్ళీ ఆ టెన్షన్స్ తెచ్చుకోవటం నా వల్ల కాదు, నేను ఇలానే చాలా ప్రశాంతంగా ఉన్నాను అన్నట్లుగా ఆయన తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఒక రకంగా ఏంటి అంటే వైసీపీ అభిమానులు చాలా సంతోషపడ్డారు, ఎందుకంటే వైఎస్ఆర్ సన్నిహితులు పార్టీలోకి వస్తే పార్టీ కొంచెం పాత ఫ్లేవర్తో మంచిగా ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఒక రకంగా ఉండవల్లి అరుణ్ కుమార్ నేను ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండటం వల్ల ఒక రకంగా ఇది నిరుత్సాహపరిచే విషయం అని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.